35 సంవత్సరాల పైబడి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, నేను వచ్చిన అంటే మా ఫ్రెండ్ అన్న నాకంటే ముందుగా నెల్లూరులో సేవ చేసేవాడు, కానీ మినిస్ట్రీలోకి వచ్చింది నేనే. 93లో ఫ్రెడ్ అన్న వచ్చారు, 95లో రాజు పాస్టర్ వచ్చారు, 97లో రమేష్, 99 సంథింగ్ ఆ టైంలో అబ్రహం. ఇట్లా వన్ బై వన్ ఇప్పుడు నాయకుల కోసం మిగతా కొంతమంది సీనియర్ దైవజనులు ఉన్నారు, వాళ్ళ అడపాదడపాట్లో వచ్చారు. కాకపోతే వివరాలన్నీ చెప్పగలిగిన అనుభవం ఎందుకుందంటే, నేను దేవుని ఇంట్లో అడుగుపెట్టిన నాట నుంచి నాకు 2001 యాక్సిడెంట్ అయిపోయి సేవకు పంపించబడేటప్పుడు ఆయనతోనే ఉన్నాను గనక, మోరోవర్ చిన్నప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుంచి మా వేసవి సెలవులకి విడిది ఇదిగో ఇలే మళ్ళీ. మాది నెల్లూరు, మా బంధువులందరూ అందరు నెల్లూరే, అందరు నెల్లూరే. ఇక వేసవి సెలవులు వస్తే ఓ నెల రోజులు గడపడానికి మీకు ఖచ్చితంగా చెప్పన, ఏప్రిల్ 23 సెలవులు ప్రకటిస్తారు కదా, రైట్? ఏప్రిల్ 24 రాత్రే రైలు బండి ఎక్కేవాళ్ళం. ఎందుకు? ఏప్రిల్ 25 మేరక్క పుట్టినరోజు. ఆవిడ విజయవాడ పూర్ణానందపేటలో ఓ పరిశుద్ధుల సహవాసంలో, పప్పుల మిల్ దగ్గర ఓ పరిశుద్ధుల సహవాసంలో ఉండేవారు ఆవిడ. ఏప్రిల్ 25 మేరక్కను పలకరించేసి ఆవిడతో ప్రార్థన చేయించుకొని భోంచేసుకొని ఇక్కడికి వచ్చేవాడు. మే నెల ఆఖరి వరకు ఇంచుమించు 30 రోజులు, అంటే మే నెల అంతా ఇక్కడే ఇక్కడే ఇక్కడే. ఎవరు? నేను, ఫ్రెడ్ అన్న, మా అక్కోళ్ళు, మా అన్నోళ్ళు, మా తమ్ముడోళ్ళు, మా చెల్లి, అందరం ఇక్కడే. అదేదో సామెత ఒకటి ఉంది, పని లేని డాష్ డాష్ వాడు పిల్లి తల కొరికాడంట. ఏసన్న గారేమో మమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టేసి ఆయన సేవ సేవ అని తిరుగుతుండేవాడు. మేము సేవకు రాకముందు 70s 80s మాకు వేరే పని లేక ఇదిగో వీడు అందరం ఈ కొండెక్కి కర్లపూడిలో దిగి తిన్నది అరగాలి కదా, సాయంత్రానికి మళ్ళీ నడుచుకుంటూ ఇటు వచ్చేవాడు. రోజు ఇదే పని, తినడం, అరిగేంత వరకు కొండెక్కడం, అటు దిగడం, మరలా అటు రోజు. ఆ రోజుల్లో సామ్రాజ్యం అక్క, రూతక్క ఏరి ఉన్నారా? పాత గొర్రెలు ఉంటాయి, పాతోళ్ళు అనమాట. ఇదే అంటే మా పని. ఏసన్న గారి కోసం క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాను.
మొట్టమొదటి మా నాన్న పెద్దోడు, ఆ తర్వాత ఫ్రెడ్ అన్న వాళ్ళ నాన్న, ఆ తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు చనిపోతే మా తాత ఏమో అన్యజనుడు. మా తాత పేరు నరసింహరాజు. ఏసన్న గారి వాళ్ళ నాన్న పేరు నరసింహరాజు, వాళ్ళ నాన్నగారి పేరు పోతురాజు. రాజ్యాలు లేవు కానీ రాజులే, రాజ్యాలు లేవు రాజులే. మా తాత ముత్తాతల పుట్టు పూర్వోత్తరాలు ఎక్కడంటే సూళ్లూరుపేట దగ్గర శ్రీహరికోట ఉందా రాకెట్ కేంద్రం. ఆ రాకెట్ కేంద్రానికి దగ్గరలో తీపలపూడి అనే చిన్న కుగ్రామం. ఇప్పటికీ ఆ ఊరికి రోడ్లు సరిగ్గా ఉండవు. ఓ 10 ఏళ్ల క్రితం వరకు కూడా కరెంటు కూడా లేదంట ఆ ఊళ్ళో. అది నువ్వు వెళ్ళావా? వెళ్ళొచ్చుగా, తిరుపతికి దగ్గరకి వెళ్ళొచ్చు కదరా. శ్రీహరికోటకి దగ్గరలో తీపలపూడి అనే చిన్న కుగ్రామం. నరసింహరాజు, పోతురాజు వాళ్ళ నాన్నోళ్ళు ఒక 5 తరాల క్రితం పట్టెడు మెతుకులు లేక, పట్టెడు తిండి గింజలు లేక, ఒక ముద్ద అన్నం కోసం పొట్ట చేత పట్టుకొని ఆ ప్రాంతం నుంచి, అక్కడి నుంచి నెల్లూరు ఇంచుమించు 75-80 కిలోమీటర్లు ఉంటాయి. పొట్ట చేత పట్టుకొని కట్టుబట్టల మీద నెల్లూరు వచ్చేసారు మా ముత్తాతలు, జేస్తాతలు. వాళ్ళకి చేతి పని వచ్చు, చేతి పని వచ్చు. ఏమిటా చేతి పని అంటే, ఈ తారు రోడ్లు వేస్తారు చూడండి. తారు రోడ్లు వేశాక తారు డబ్బాలు ఉంటాయి, ఐరన్ రేకు డబ్బాలు, తారు డబ్బాలు. అంటే 18వ శతాబ్దం తారు డబ్బాలు మా తాతోళ్ళు వాళ్ళ ముత్తాతలు తారు డబ్బాలు కొని వాటిని సాఫ్ చేసి వాటితో ట్రంక్ పెట్లు, రేకు చాట్లు చేసి మన దేశంలో ఉన్న మిలిటరీకి, గవర్నమెంట్కి అమ్మేవాళ్ళు. ట్రంక్ పెట్లు, రేకు చాట్లు అంటే ఈ ఇనప పను రేకులతో ఇవి చేసుకుని జీవనాన్ని కొనసాగించి, ఇక మా తాత ఏసన్న గారి వాళ్ళ నాన్న ఆ స్టేజ్కి వచ్చేసరికి కసితో వచ్చారు కదండి, పట్టెడు మెతుకులు లేక కసితో వచ్చారు కదా. సొంత రైస్ మిల్ నెల్లూరుకి 9 మైళ్ళ దూరంలో ఆమంచర్ల అనే చోట ఒక సొంత రైస్ మిల్ కొనుగోలు చేశాడు మా తాత. కసితో వచ్చారు కనుక. ఇక్కడ గమ్మత్తు ఏంటంటే, ఏసన్న గారి తాత పోతురాజు ఉన్నాడే, మామూలోడు కాదు, మామూలోడు కాదు. ఏమంటారు, మంచి ఆటగాడు.
అది వేరే విధంగా అనుకోవద్దు. Those days Britisher మా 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 తాతకి పోతురాజుకి ఏసన్న గారి వాళ్ళ నాన్న ఒక్కడే కొడుకు. ఏసన్న గారి వాళ్ళ నాన్న ఒక్కడే కొడుకు. వాళ్ళ నాన్నకి పోతురాజుకి నరసింహరాజు ఒక్కడే కొడుకు. మాది నెల్లూరు గనక నెల్లూరు పెన్నా నదీ తీరానున్న రంగనాయకులు మా కులదైవం. నెల్లూరు పెన్నా నది తీరాన రంగనాయకులు దేవాలయం ఉంటుంది. మా తాత ముత్తాతల సైడ్ అంతా రంగనాయకులు ఆరాధికులు. మా నానమ్మ ఏసన్న గారి వాళ్ళ అమ్మ కమలమ్మ, ఆవిడ రోమన్ క్యాథలిక్ ఆర్సిఎం ఆవిడ. అయితే జరిగింది ఏంటంటే, పోతురాజు అనే ఆయన్ని బ్రిటిషర్ ఒక ఆవిడ బెదిరించి భయపెట్టి నాతో పాటు నువ్వు ఒక్క నాలుగేళ్ల పాటు విశ్వాసగా ఉంటూ, వాళ్ళ నాన్న అంటారట, అరే బాగుపడ్డావుగా, 17 ఏళ్ల వయసు, రైస్ మిల్ చూసుకుంటూ రా, నేనేమో పెద్దోడిని అయిపోయి నువ్వు రైస్ మిల్ చూసుకోవాలి, రా వెళదాం. నానా నేను రాను నాన్న. మా నాన్న, తమ్ముడు టైర్ కంపెనీ ఉంది మనకు, కొంచెం అవన్నీ చూసుకుంటూ రా, పనోళ్ళు ఎక్కువ మంది అయిపోయారు, నేను రాను. ఫ్రెడ్ అన్న వాళ్ళ నాన్న సెట్టుకుంట రోడ్లో వేరే రైస్ మిల్ ఉండేది, అక్కడ ఉండేవాడు. రా వెళదాం. కాదన్నాను నేను చిన్నప్పుడు. ఎక్కువగా ప్రార్థనలో ఉండడం, ఎక్కువగా ప్రార్థనలో గడపడం, ఎక్కువగా ప్రార్థన. ప్రభువుని చూడడం కాదు, యేసయ్య పాదాలు ముట్టుకున్న వ్యక్తి. మొన్న కూడా చెప్పాను, ఓ రోజంతా ఉపవాసం ఉన్నాడు, ఒంటి ఊపిరోడు కదండి. వాళ్ళ అమ్మగారు ఉప్మా తినమంటే తినలా. ఉదయం 9 గంటల నుంచి 3 గంటల వరకు నిలువు మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకుంటూ, ఇక నిలువు మోకాళ్ళ మీద ఉండలేక రెండు చేతుల కింద ఆనిస్తూ ఆనిచ్చాడు. రెండు చేతులకు రెండు పాదాలు దొరికాయంట. ఫ్రెడ్ వాళ్ళ నాన్న అంటే కొంచెం భయం, నేనేం ప్రార్థన చేస్తున్నానని వింటున్నాడేమో మా అన్న నాకు ఎదురుగా నుంచోనని పట్టుకున్న పాదాలు విడిచిపెడుతూ, అన్నా నన్ను కొట్టద్దన్నా, ఎవరు లేరు, వేసిన తలుపు వేసినట్టుగానే ఉంది, ఇప్పుడు నేను పట్టుకున్న పాదాలు ఎవరివి? నిజముగా మొర్ర పెట్టినప్పుడల్లా నా ప్రభు సమీపముగా ఉంటాడు. ఒకసారి రైస్ మిల్లో ఈ నవారు మంచం మీద, నులక మంచం, రైస్ మిల్లు దగ్గర నులక మంచం మీద పడుకొని ఉన్నారంట. మిట్ట మధ్యాహ్నం భోంచేసి నులక మంచం మీద పడుకున్నారంట. ఈలోగా ఎవరో ఒక కుర్రాడు ఒంటి నిండా గాయాలు, రక్తం కారిపోతుందంట. తలుపు తీసుకొని లోపలికి వచ్చాడంట. వచ్చి, లెగిసి చూశాడంట ఇట్లాగే, ఒరే ఏమిట్రా ఒళ్ళంతా గాయాలు, రక్తం కారిపోతుంది, ఏమిటిది? ఆ కుర్రాడు మౌనంగా చూస్తూ ఉన్నాడంట జాలిగా. నాకు చూపెడతావేమిట్రా? ఆ రోజుల్లో దేశమంతా హిందీ అధికారి భాష, దేశమంతా హిందీ అనేది అధికారిక ఆ రోజు నుంచి ఈ జాడ్యం ఉంది. దరిద్రులు ఈ హిందీని మన మీద రుద్దాలని, దరిద్రులు నార్త్ ఇండియా దరిద్రులు ఇట్లాగే మాట్లాడాలి, ఎవరి భాష ఆడు మాట్లాడుకుంటా, నీ భాష మా మీద ఎందుకు రుద్దుతావు దరిద్రుడా అని అనాలనిపిస్తుంది, అనలేం కదా. ఏది ఆ రోజుల నుంచే హిందీ యాజిటేషన్ జరుగుతూ ఉంటే అక్కడికి ఎందుకు వెళ్ళావు, నీకెందుకురా, పోలీసు వాళ్ళు కొట్టారా, మరి కొడితే నాకు చూపెడతావే, వెళ్ళు హాస్పిటల్కి వెళ్ళి. 2 రోజుల పాటు ఏబి మాసిలామణి గారి మీటింగ్లు జరిగితే ఆయన మాటలు వినడానికి 3 రోజులకి సరిపడా పులిహోర అన్నం ఇస్తరులో కట్టుకొని లుంగీలో చుట్టుకొని ఈ పొలాల్లో అడ్డం పడి నల్లపాడుకెళ్ళి 3 రోజుల పాటు ఆయన మాటలు వినడం, కాస్త పులిహోర తినడం, కాలువ గట్టు దగ్గరికి వెళ్ళి స్నానం చేయడం, గతి లేక గతి లేక ఇక్కడ నుంచి గుంటూరుకు నడుచుకుంటూ వస్తూ అప్పటికే 2-3 రోజులు అన్నం తినక ఆకలికి తట్టుకోలేక చింత చిగురు తిని ఆ పుల్లటి చింత చిగురు వెళ్ళేసరికి వాంతులు చేసుకుని పడిపోతే కుక్కలు వచ్చి మూతి నాగుతూ ఉంటే పొలాల్లో పనిచేసుకున్న వాళ్ళు వచ్చి కుర్రాడు ఎవడో పడిపడి నీళ్లు తప్పి లేపితే ఏమైందంటే 3 రోజులైందండి భోంచేసి చింత చిగురు తిని పడిపోయాడు కింద. అంటే ఆల్రెడీ వాళ్ళు తిని ఎంగిలి చేసిన అన్నం కొంచెం మిగిలింటే ఆ అన్నం పెడితే ఆ అన్నం కొంచెం తిని వాళ్ళకి వందనాలు చెప్పి వెళ్ళిన రోజులు. అలాంటి రోజుల్లో కూడా ఎక్కడా చేయి చాపకుండా ప్రభువు నన్ను నడిపిస్తూ ఉన్న మార్గం ఇది. శోధింపబడిన తర్వాత నేను సువర్ణముగా మార్చబడతాను. ఒకసారి కింద పడుకుంటుంటే ఈ కప్పలు పాములు పురుగులు వస్తున్నాయని చెప్పాను కదా. మట్టి దెబ్బ చేసుకుంటే శవాల మీద పడుకుంటున్నాడు ఈడేమో చేతబడులు చేసేవాడు కాటికాపురు అర్థంగా ఊళ్ళో వాళ్ళు అనుకుంటుండేవారట. ఆ రోజుల్లో ఒక విశ్వాసి ఒక మంచం తయారు చేసుకొచ్చి నొలక మంచం ఒకటి ఇచ్చాడంట. నొలక మంచం బాగుందని పడుకున్నాడంట. 2 రోజుల తర్వాత ఎందుకో ఆయనకి డౌట్ వచ్చి చిలువూరు డేవిడ్ వాళ్ళ నాన్ని, బెదరో ఈ వెదురు బొంగులు అక్కడక్కడ ఖాళీ ఉన్నాయి ఏంటి అని అడిగాడంట. ఇదనా శవానికి పాడి కట్టి తగల పెడతారు కదా, సగం తగల పడిపోయిన తర్వాత కర్రలు బీక్కొచ్చి మంచం తయారు చేశాను అన్నాడు.
ఎట్లాంటి పరిస్థితులు, చీకటి, దీపం లేక, దీపం లేక చిమ్మ చీకట్లో ఒంటరిగా ఉండి ఒక దెబ్బలో దెబ్బలో పాడు దెబ్బలో ఒక లాందర్ లాంటిది ఒకటి దొరికితే, దెబ్బలో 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 లాందర్ లాంటిది ఒకటి దొరికితే దాన్ని తీసుకొచ్చుకొని శుభ్రంగా కడుక్కొని దానికి చిన్న పెయింట్ వేసుకొని చిమ్నీ కొనుక్కొని ఒత్తి పెట్టి పెట్టుకొని రాత్రులు దాన్ని పెట్టుకొని రాత్రి వేళ ఇంటి మీద ఒంటరిగానున్న పిచ్చుకలాగా మెలకుగా ఉంటే ఓ 4-5 రోజుల తర్వాత ఒక బుడ్డోడు వచ్చాడంట. ఏ ఈ లాందరు మాది, రే పొట్టి పొడంకాయగా మీదేంద్రా, అక్కడ పడిపోయి ఉంటే నేను శుభ్రంగా కడుక్కొని దానికి చిమిని కొనుక్కొని ఒత్తి పెట్టుకున్నా, నాది ఇది. ఇక వాళ్ళ వచ్చారంట, హే ఎవడరా దేశ దగ్గర ఎక్కడి నుంచి వచ్చి మా మధ్య మా లాందరు దొబ్బేస్తా. ఏ ఎందుకండి, మా గేదె కంటుంది ఇప్పుడు, మా దున్నపోతు గేదె ఈనతా ఉంది, చీకట్లో ఉంది. ఏ నువ్వేడు దేశ దిమ్మరోడా సన్నాసోడు, నువ్వు ఎట్లుంటే ఎట్లా తీ, మా లాందరు మాది ఇది, ఎత్తుకెళ్ళిపోయారంట. ఆలోచిస్తున్నారా? ఆలోచిస్తున్నారా? అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ప్రభు మీద విసుక్కోకుండా నా ప్రభు నన్ను నడిపించే మార్గం ఇలా సాగుతుంది సేవ. 1977 దివిసీమ తుఫానికి పాక కొట్టుకెళ్ళిపోయిందా? 13 సంవత్సరాల సేవ చేసి అదిగో ఆ గోడని ఫుల్ పీటుగా పెట్టి ఇటు ఒక మందిరం కట్టాడు కింద డౌన్లో, కిందే ఉండేది అప్పుడు, ఇంకా కిందకు ఉండేది. కడితే 1990 మే నెల 9, 1990 మే నెల 9 మా అక్క పెళ్ళి. నాకు ముందు ఒక అక్క వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి అన్నారంట, అందరూ నా రక్తాన్ని గురించి ప్రకటిస్తున్నారు, నా గాయాలను గురించి ప్రకటించే రోజు ఒకటి వస్తుంది నీకు. హల్లెలూయా. అందరూ నా రక్తాన్ని గురించి ప్రకటిస్తున్నారు, నా రక్తంలో రక్షణ ఉంది అని ప్రకటిస్తున్నారు. నిన్ను నేను ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? నా గాయాలను గురించి నీవు ప్రకటించాలి. నీ గాయాలను గురించి నేను ప్రకటించడం ఏంటా? అసలు నీ గాయాల గురించి ప్రకటించడం ఏంటి? ఆ కుర్రోడు అడిగారట, గాయం ఉందా రక్తం ఉందా చెప్పండి. గాయమయ్యాక రక్తం వచ్చుద్దా? రక్తం అయ్యాక గాయం అవుతుందా? అందరూ నా రక్తంలో రక్షణ ఉందని చెప్తున్నారు. అసలు నేను మొదట గాయపరచబడ్డాను కదా, నా గాయాలను గురించి నీవు గుండెలు బాదుకొని చెప్పే రోజులు వస్తాయి నీకు. అప్పుడు ఆయనకు అర్థమైందట, ఎవడో కుర్రాడు కాదు ఇతను, ప్రభు. ప్రభువా అంతర్ధానం అయిపోయాడంట. ఈలోగా మా రైస్ మిల్లో ఇంచుమించు ఓ 10 కుటుంబాలకు పైగా, వాళ్ళ ఇవి చెప్పకూడదు కానీ ఓ పేద కుటుంబాలు మా రైస్ మిల్లో పనిచేస్తారు. ఓ 10 కుటుంబాలకు పైగా ఆ పనిచేసే వాళ్ళందరూ పరిగెట్టుకుంటూ లోనికి వచ్చారు. అయ్యా ఏమైంది, ఏమైంది, పామా పామా, ఎక్కడ పాము? ఆయన ఏం మాట్లాడట్లేదంట. వాళ్ళలో ఒకడు అంటాడంట, రే పెద్దయ్య గారు చెప్పలా మనకు ఈ మధ్య నేను కొత్త మతం పుచ్చుకున్నాడని. పాము అనలేదురా, చేస్తా ఉన్నాం, ఇంకా చేసుకుంటూ వస్తాం. సాధ్యమైనంత వరకు 50వ సంవత్సరానికి ఫుల్ టైట్ అవుద్ది. టైట్ చెయ్యాలి. ఎక్కడ కొంచెం లూజ్ వచ్చుద్దో, ఎక్కడ కొంచెం లూజ్ వచ్చుద్దో ఆ లూజ్ ఉన్న చోట దూరేస్తాడు దొంగ చచ్చినోడు. లూజ్ ఉన్న చోట దూరేస్తాడు. అంచేత అలా పెంచబడ్డాం కనుకనే ఇవాళ ఆ సేవలో నిలవబడగలుగుతున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఈ స్థలమంతా నా ఆత్మీయ తండ్రి లేకపోతే నాయకుని కన్నీళ్లతో తడిచిన ప్రాంతం ఇది. బాగా వయసు మీద ఉన్నప్పుడు, ఆయన బాగా వయసు మీద ఉన్నప్పుడు రాత్రి జాముల్లో ఈ లోపలంతా మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద సంచరిస్తూ మోకాళ్ళ మీద వయసు మీద ఉన్నప్పుడు అట్లా ప్రార్థనాపూర్వకంగా కన్నీటితో తడిపిన ఈ చోట మీరు కూర్చొని ఉన్నారు. మీరు గనక ఏ రోజే ఒక తీర్మానం, ఒక నిర్ణయం తీసుకుంటే 6వ తరగతి 2 సార్లు ఫెయిల్ అయిన ఆ వ్యక్తినే, బలహీనుడైన ఆ వ్యక్తినే, తృణీకరింపబడిన ఆ వ్యక్తినే, ఎన్నిక లేనివాడైన ఆ వ్యక్తిని దేవుడు అంతగా వాడుకుంటే, మీరు చదువుకున్న వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, మీరు గనక తీర్మానం తీసుకుంటే, ప్రభుత్వ నిబంధన చేసుకుంటే మరింతగా భూదిగంతాల్లో శక్తి కలిగిన సాధనాల వలె ప్రభు మిమ్మల్ని బలపరిచి వాడుకునుగాక. దేవుడు ఈ మాటలన్నీ మీ వినికిడిలో ఫలభరితంగా మార్చునుగాక. ప్రార్థన.